dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ Jyothisyam ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా dna Jyothisyam ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా జ్యోతిష్యానికి దేవునికి ఏమైనా సంబంధం ఉందా, అలాంటి సందేహాలు జనరల్గా అందరికీ వస్తుంటాయి. అయితే మనము ఈ మధ్యకాలంలో dna astrology ద్వారా చెప్తున్నటువంటి అంశాలలో ముఖ్యంగా దైవ ఆరాధన చేయమని మనం ఏమి చెప్పం. కాకపోతే dna astrology ప్రకారంగా మనం తెలియజేసే పరిహారాలు రెండుంటాయి. అందులో ఒకటి కులదేవత శాపం. కులదేవత శాపాన్ని తొలగించుకోవడానికి కావలసినటువంటి కులదేవత ఆరాధన, ఈ విషయాన్ని చెప్తాం. రెండవ అంశం ఏమిటంటే పితృకుల దోషం, pitrukula ఆరాధన. pitrukula Dosha nivarana కొరకు మనము పితృకుల్ని కనుగొని ఎవరికైనా మీరు తిథి తర్పణాలు సరిగా ఇవ్వని పక్షంలో తరువాత వచ్చే తరంలో ఖచ్చితంగా మీ కుటుంబ పరంపరలో పితృకుల దోషాన్ని ఇండికేట్ చేసే విధంగా మీకు పుట్టే బిడ్డల జాతకాలలో లేదా మీ జాతకాల్లో కూడా పరిశీలించుకున్నప్పుడు అక్కడ పితృకుల దేవతల్ని మనము ఆపాదించుకుని లగ్నములో గురువు ఉంటారు లేదా లగ్నాధిపతితో గురువు ఉంటారు, మీ యొక్క లగ్నము కానీ రాశి కానీ ధనుర్లగ్నంగా కానీ ధనుర్రాశిగా ఉంటుంది. రాశి పడిన నక్షత్రం కానీ లగ్నాపడిన నక్షత్రం కానీ లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలలో తరచుగా మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు. అప్పుడు మీ యొక్క వంశములోనే పితృకుల దేవతల యొక్క ఆరాధన చేయకుండా వదిలేశారు. కాబట్టి వారిని దైవంగా భావించి మీరు కానీ తెలుసుకోగలిగితే ఉత్తమ గతులు మీకు వస్తాయి అని మనం చెప్తాం. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఈ యొక్క జ్యోతిష్యానికి మరియు దైవానికి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతుంటారు. మేము ఏ దైవాన్ని ఆరాధన చేయాలి, ఏ పూజ చేయాలి, ఏ వ్రతం చేయాలి, ఏ నోము చేయాలి, ఇలాంటివన్నిటిని కూడాను మా దగ్గర జ్యోతిష్ శాస్త్ర పరిశీలనకు వచ్చినటువంటి వాళ్ళు ఆల్రెడీ ఇంతకు మునుపు సాధారణ జ్యోతిషుల దగ్గరికి వెళ్ళుంటారు. కాబట్టి అక్కడి నుంచి తీసుకున్నటువంటి కొంత నాలెడ్జ్ని మా మీద వెదజల్లుతుంటారు. దాంట్లో కొంతమంది ఏ ఉంగరాలు వేసుకోవాలి, ఎలాంటి రంగు బట్టలు వేసుకోవాలి, ఏ ఇంటి ద్వారంలో మేము నివసించాలి, అంటే ఏ దిక్కులో ఉన్నటువంటి ద్వారం ద్వారం ఉన్నటువంటి గృహమునందు మేము నివసించాలి, మాకు వివాహం జరుగుతుంది కాబట్టి మాకు ఏ దిక్కు నుండి అమ్మాయి లేదా అబ్బాయి వస్తారు, దూరంలో నుండి వస్తారా దగ్గరలో నుండి వస్తారా, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ అన్నీ కూడాను అడుగుతుంటారు. వాటన్నిటికీ కావలసినటువంటి స్కూలు సాధారణ జ్యోతిష్యం. మా స్కూల్లో మేము ఏం బోధిస్తామంటే మీకు ప్రాప్తం ఏమిటి, ఇది చేస్తే ఉపయోగం ఏమిటి, ఇది చేయకుండా ఉంటే ఉపయోగం ఏమిటి, ఏ దారిలో మీరు వెళితే గమ్యాన్ని సులభంగా చేరుకోగలరు అన్న అంశాలని మీ జ్యోతిష్ శాస్త్ర పరిజ్ఞానం కొద్దిగా ఉంటే దానికి అనుసరించి మేము చెప్తాము. అది మీరు కానీ అవగాహన చేసుకోగలిగితే, దాన్ని అనుసరించి కానీ మీరు ముందుకెళ్ళగలిగితే ఉత్తమ ఫలితాలు వస్తాయని మనం చెప్తాం. అయితే జ్యోతిష్యానికి దైవానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటంటే, జనరల్గా ఏం చేస్తారంటే మనము ప్రశాంతతను పొందడానికి చాలా చోట్ల మనం ఏం చేస్తామంటే ధ్యానమని, తపస్సు అని, తపమని, అంటే తపస్సు, తపము, తర్వాత జపము, వీటన్నిటికి ఒకదానికి ఒకదానికి వ్యత్యాసం ఉంది. వాటన్నిటి గురించి మనం ఇప్పుడైతే చర్చించడానికి సమయం లేదు కాబట్టి మరొక వీడియోలో కూడా దాని గురించి ప్రస్తావిస్తాను. అయితే ఇక్కడ జనరల్గా మనము వింటుంటాము, చాలా సినిమాల్లో చూస్తుంటాం. సినిమా అని మనం కనెక్ట్ చేసి చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఒక ఫైటర్ ఉంటాడు, బాగా యుద్ధం చేయగలడు. అది కుస్తీ యుద్ధం కావచ్చు, ఇప్పుడు బాక్సింగ్ అని అంటుంటారు. రకరకాల యుద్ధాలు ఉన్నాయి. అందులో కరాటే, జూడో, కుంఫు ఇలాంటి చాలా రకరకాలైనటువంటి యుద్ధ నిపుణతను చెప్పే పేర్లు ఉన్నాయి. మర్మ కళలు కూడా ఉన్నాయి. మర్మ కళల ద్వారా కూడాను ఎదుటి వ్యక్తిని ఏ విధంగా మనము లొంగ తీసుకోవాలని కూడా ఉంటాయి. అలాగే కొన్ని సినిమాల్లో మనం చూస్తుంటాము, కంటి చూపుతోనే వారి దృష్టిని వారి మీద పంపించి ఆ యొక్క వ్యక్తి ఇతరులను కూడా కొట్టగలిగే స్థితిలోకి మనము అతన్ని కంట్రోల్ తీసుకోవడము, అతన్ని ఆయుధంగా ఉపయోగించి మన శత్రువుల్ని కూడాను తన చేతే కొట్టించడము, చంపబడడం అనేది కూడా మనం కొన్ని సినిమాల్లో చూసాం. ఇలాగ అనేకమైనటువంటి విద్యలు ఉన్నాయి. కానీ ఒక చోట పోటీ జరుగుతూ ఉంది, ఒక యుద్ధ వాతావరణం కనబడతా ఉంది, ఇద్దరి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ యుద్ధంలో ఒక అతను ఓడిపోయే పరిస్థితిలోకి వచ్చాడు. కానీ వాళ్ళ గురువులు చెప్పించుంటారు, చాలా నిపుణతను కలిగినటువంటి గురువులు పూర్వం ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చెప్తారంటే, మీకు మీ మీద కాన్షియస్, మీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గినప్పుడు ఆ యొక్క యుద్ధ సమయంలో లేకపోతే ఆ పోటీ సమయంలో, బాక్సింగ్ చేసే సమయంలో ఒక కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు సైలెంట్గా ధ్యానంలోకి వెళ్ళండి. సైలెంట్గా ఉండి ఆ తర్వాత మీ శక్తిని అంతటిని ఒక చోటుకి తెచ్చుకున్న తర్వాత ఆ తర్వాత ఫైట్ చేయండి అన్నప్పుడు తెలివైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెంసేపు సైలెంట్గా ఉండడము, ధ్యానంలోకి వెళ్ళినట్టుగా ఉండి ఆ తర్వాత ఫైట్ మొదలు పెడితే ఖచ్చితంగా అతనే గెలిచినటువంటి దాఖలాలు మన సినిమాల్లో చూస్తుంటాము, నిత్య జీవితంలో కూడా చూస్తుంటాం. అంటే ఇక్కడ సైలెంట్, నిశ్శబ్దం అనేది చాలా అవసరం. అంటే నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో మన శరీరంలో ఉన్నటువంటి శక్తినంతా కూడాను ఏకాగ్రత చిత్తముతో ఏదేని ఒక భాగంలోకి తెప్పించుకుని ఇతర ఆలోచనలు తలెత్తకుండా ఉండడానికి యోగా యోగా నేర్పిస్తారు, ధ్యానం నేర్పిస్తారు. ఇందులో ధ్యానంలో కానీ యోగాలో కూడాను ప్రాణాయామం అని, రేఖీ విధానం అని, అలాగే పూరక కుంభక రేచక విధానాల ద్వారా కూడాను ఒక యోగా క్లాసులోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ చెప్పిస్తారు.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని dna వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం dna జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు.
అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అంతెందుకు, ఎవరైనా కరాటే నేర్చుకోవాలనుకున్నా కానీ ఇలాగ జూడో, కుంఫు ఇలాంటి యుద్ధ నిపుణతను కలిగినటువంటి విద్యలు నేర్చుకోవాలనుకుంటే మొట్టమొదట అక్కడ ఉన్నటువంటి గురువులు ఏం చేస్తారంటే, మీరు నేర్చుకోవడానికి ఓకే, అయితే నేను చెప్పినంత కాలము యోగా చేయండి లేదా ధ్యానం చేయండి అంటారు. ఎందుకు? మేము నేర్చుకోవడం వచ్చింది యుద్ధం చేయడానికి కదంటే కాదు, యుద్ధము చేయడానికి మనం నేర్చుకోవటం లేదు, మనల్ని మనం రక్షించుకోవడానికి, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి మనం చేస్తున్నటువంటి విధానం ఇది ఒక విద్య. మొదట ఈ కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వాళ్ళు అంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళే ఎక్కువగా ఈ యొక్క యుద్ధ నిపుణతను పొందాలని, అందుకని ఆర్మీలో కానీ అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ మిలిటరీలో కానీ ఇలాంటి చోట్లంతా కూడా ఇలాంటి కార్మిక రిజిస్టర్ ఉన్న వాళ్ళే ఉంటారు. అయితే జనరల్గా మనకు ఏకాగ్రత లేనప్పుడు మనం ఏ పని చేసినా అది సక్సెస్ కాదు కదా. అందుకని ధ్యానము అంటే మెడిటేషన్ అనే విధానాన్ని, యోగా అనే విధానాన్ని, తపస్సు అనే విధానాన్ని, జపము అనే విధానాల్ని పూర్వీకులు గురుకులు గురుకులంలోనే ఆశ్రమ జీవనాన్ని పొందినటువంటి వాళ్ళు మనకు నేర్పిస్తూ వచ్చారు. అంటే ఇక్కడ సైలెంట్, ప్రకృతి కూడా సైలెంట్ గానే ఉంటుంది, అందుకని దానికి అంత శక్తి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక వాహనాన్ని కలిగి ఉన్నారు, ఒక స్కూటర్ కలిగి ఉన్నారు, లేదా కారు కలిగి ఉన్నారు, లేదా మీకు తగిన శక్తి కొలది మీకు ఒక వాహనం ఉంది. వాహనాన్ని తీసుకుని బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏర్పడింది. ఎవరైనా ఏం చేస్తారు, ఆ వాహనం తీసుకున్నప్పుడే బయలుదేరేటప్పుడే మనం ఎక్కడికి వెళ్ళాలనేది మీరు ముందుగా డిజైన్ చేసుకుంటారా? లేదు వాహనం ఎంత దూరమైనా వెళ్ళని పర్వాలేదు, నేను తోలుకుంటూనే వెళ్ళిపోతాను, ఎంత దూరమైనా డ్రైవ్ చేస్తానని వెళ్ళిపోతారా? అంటే మనం ఏదేని ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు ఒక నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకుని మనం మొదలు పెడతాం. కానీ ఇంతవరకు మనకు సాంప్రదాయ జ్యోతిష్యం నేర్పించింది ఏంటంటే, నువ్వు తప్పుల మీద తప్పిదములు చేస్తూనే ఉండు, తెలిసో తెలియకో చేసేయి, కాకపోతే దానిని తప్పించడానికి పరిహారములు రెమెడీస్ అనే నెపంతో దేవుని కొలువు, లేకపోతే ముడుపులు చెల్లించు, ఆ లేకపోతే ఏమిటి బలవంతంగా నిన్ను నువ్వు హింసించుకుని పులుదొండాలు పెట్టు, లేకపోతే గుడి చుట్టూ ఏం చేస్తారంటే ప్రదక్షిణలు చెయ్యి, లేకపోతే నాలికల మీద శూలాలను దించుకో, లేకపోతే ఇతర ఇతర విన్యాసాల ద్వారా మనకు తెలుసు కదా, జాటికోలతో కొట్టుకో, ఇలా హింసించుకొని రక్తాన్ని చిందించితే భగవంతుడి దగ్గరికి వచ్చేస్తాడు అనేసి జ్యోతిష్యులు దైవానికి జ్యోతిష్యానికి సంబంధాన్ని ఇలా ముడిగట్టి వదిలేశారు ప్రజల మీదకి. కానీ ఇది అట్టర్లీ రాంగ్ అనమాట చెప్పాలంటే. అయితే ఇప్పుడు జనరల్గా నేను ఏం చెప్పొస్తున్నానంటే, ఒక వాహనాన్ని మనం బయటికి తీసుకెళ్ళినప్పుడు ఏ విధంగానైతే నిశ్శబ్దంగా మనం ఏం ఆలోచిస్తాం, పలానా చోటుకి వెళ్ళాలి, కొట్టుకు వెళ్ళాలి, లేదా రేషన్ షాప్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకొక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, లేకపోతే తిరుపతికో లేదా మీ దగ్గర ఉన్నటువంటి ప్లేస్లో చెన్నైకో లేకపోతే ఎక్కడికో వెళ్ళాలి అని నిర్ధారణ చేసుకుని ఆ ప్లేస్ని మొదట మైండ్లో ఫిక్స్ చేసుకుని, అంటే మైండ్ అనేది ఎలా ఉండాలంటే కాన్షియస్లోకి ఫిక్స్ అయిన తర్వాత నేరుగా అక్కడికే వెళ్ళిపోతాం. మనం ఎక్కడో ఉంటాం, తిరిగి మన ఇంటికి మనం కొత్తగా దారి చెప్పాల్సిన అవసరం లేదు. ఇతరులు వచ్చి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మనం పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత తెలియకుండానే మన ఇంటికి వచ్చి చేరిపోతాం. ఏ దారిలో వస్తాము ఏమిటనేది మనం ఒకసారి గుర్తు పెట్టుకుంటే అది ఆల్రెడీ డిజైన్ చేసి మన శరీరంలో జీర్ణం అయిపోయి ఉంటుంది. ఆ విధంగా ఈ యొక్క కాన్షియస్ని మనం కంట్రోల్ చేసుకుంటూ వస్తుంటాం. అయితే జనరల్గా ఏం చేస్తారంటే ఇలాంటి ప్రశాంతత మన ఇంట్లో దొరకదు కదా. మనం ధ్యానం చేసేటప్పుడు లేదా పక్కన అక్కన వాళ్ళు టేప్ రికార్డులు పెట్టుకుంటారు, గొప్పగా వాయిస్ వినిపిస్తూ ఉంటుంది, చిన్న బిడ్డలు ఏడుస్తుంటారు, లేదా మన ఇంట్లో వంటగదిలో శబ్దాలు వస్తుంటాయి, లేదా మనం మాత్రం ధ్యానం చేసినంత మాత్రం సరిపోతుందా? ఇంట్లో వాళ్ళు ధ్యానం చేయాలనే రూల్ ఏం లేదు కదా. వాళ్ళు ఏదో పనులు చేసుకుంటారు, వాళ్ళకి ఇష్టమైన సినిమా చూసుకుంటారు, లేదా సెల్ ఫోన్ ఆన్ చేసుకుని ఒక కామెడీ సీన్ చూస్తుంటారు, మేమ్స్ చూస్తుంటారు. నేను ధ్యానం చేస్తున్నాను, మీరు సైలెంట్గా ఉండండి అన్నప్పుడు ఆ ధ్యానము చేసే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏమిటో తెలిసిపోతుంది. అంత కాన్సన్ట్రేషన్ కుదరదు. అప్పుడు చాలా మంది ఏం చేస్తారు, గుళ్ళకి వెళ్తారు. గుడుల్లో ప్రశాంతత ఉంటుంది. అక్కడికి వెళ్ళి కొంచెంసేపు కూర్చొని వస్తే భగవంతుని సన్నిధానంలో మనం ఉన్నట్లుగా భావించి అక్కడ ఎవరు శబ్దం చేయకుండా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తుంటారు, లేదా నవగ్రహాల ప్రదక్షిణ చేస్తుంటారు, లేకపోతే ఏదో వాళ్ళకి తగిన విధంగా అక్కడ ఉన్నటువంటి ఒక చెట్టు కింద కూర్చొని మనసు నిండా కూడాను భగవంతుని నింపుకొని ధ్యానం చేస్తుంటారు. కళ్ళు మూసుకొని మనసులో వాళ్ళ కోరికలను తెలుసుకు చెప్పుకుంటూ భగవంతునికి అర్పిస్తుంటారని అనుకుంటున్నారు. ఈ రోజులు పోయినాయి. ఇప్పుడు ఎలా అయిందంటే ప్రతి గుడి కూడా ఒక పార్క్ లాగా తయారైపోయింది. అంటే తెల్లవారితో గుడికి వెళ్ళి అక్కడ చక్కగా తనకున్నటువంటి బిడ్డలతో కానీ పాపలతో కానీ చక్కగా గడిపేసి అది తీసుకెళ్ళిపోయిన పులిహోరనో లేదా ఆ ప్రసాదంగా ఇచ్చినట్టు గుడిలో ఇచ్చినటువంటి వాటిని చక్కగా తిన్నామా, సాయంత్రం వరకు ఆడ పార్కులో గడిపినట్టుగా గడిపినామా, ఇంటికి తిరిగి వచ్చినామా, లేదా మధ్యగా వస్తూ వస్తూ ఏదైనా హోటల్లోనో ఒక రెస్టారెంట్లోనో చక్కగా భోజనం చేసుకుని ఇంటికి వచ్చి హ్యాపీగా ఏసీ వేసుకుని పడుకున్నామా. అంటే ఇలాంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అంటే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే ప్రశాంత కొర ప్రశాంతత కొరకు మనసుని కూడాను కలుషితం చేసుకోకుండా నిర్మలంగా పెట్టుకోవడానికి గుడికి వెళ్ళేవారు. ఈ రోజుల్లో మనకున్నటువంటి జ్ఞానేంద్రియాలు కానీ ఈ దశేంద్రియాలు మన కంట్రోల్లో లేకపోవడం వల్ల, ఈ మనసు కంట్రోల్లో ఉండాలంటే మన యొక్క శ్వాస కంట్రోల్లో ఉండాలి.
అంటే మనసు శ్వాస రెండింటికి సంబంధం ఉంటుంది. ఆ శ్వాసని కంట్రోల్ చేయడానికి ధ్యానం చేయాలి. అంటే ఈ యొక్క శ్వాస కంట్రోల్లో ఉన్నప్పుడు మనసు కంట్రోల్ ఉంటే, మనసు కంట్రోల్లో ఉన్నప్పుడు శ్వాస కంట్రోల్లో ఉంటుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ మనసు ఎవరిది, ఈ శరీరం ఎవరిది, ఈ ప్రాణం ఎవరిది, ఈ ఆత్మ ఎవరిది, ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఈ శరీరం నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఆత్మ తిరిగి ఎక్కడికి చేరుతుంది, ఇలాంటి వేదాంతపూరితమైనటువంటి తర్క విషయాల్ని చర్చించడానికి సైలెంట్ అనేది అవసరం, ప్రశాంతత అవసరం, నిశ్శబ్దం అవసరం. ఆ నిశ్శబ్దతను తెలియజేసేదే దైవశక్తి. అందుకని చెప్తుంటారు, ఆత్మ మరియు కర్మ మరియు మన పుట్టుక ఈ మూడింటికి సంబంధం ఉంటుంది. అంటే ఏ శరీరంలోనైనా కానీ ఆ శరీరంలోకి తనకి ఇష్టం ఇచ్చినటువంటి ఆత్మ చేరిపోతుంది అనుకుంటున్నారా? లేదు కదా. అయితే ఈ శరీరములోకి ప్రవేశించే ఆత్మ తను పూర్వము జన్మలో చేసినటువంటి కర్మానుసారమే వచ్చి ప్రవేశిస్తుంది. ఆ పుట్టుక వీరు ఉన్నత కుటుంబంలో పుట్టాలా లేదా తక్కువ కుటుంబంలో పుట్టాలా? ఉన్న ఉన్నవారి కుటుంబంలో అంటే ఏమిటి, బాగా చీని చీనాంబరాలు, పంచభక్ష పరమాన్నాలు, లెజెండ్గా ఉన్నటువంటి కుటుంబ పరంపరలో పుట్టాలా, ఈ శరీరం వెళ్ళి పుట్టుకను పొందాలా, లేదా ఆత్మ పూర్వ జన్మలో చేసినటువంటి కర్మను అనుసరించి ఈ శరీరంలోకి ప్రవేశించాలా? ఈ మూడు కూడాను ఆత్మ, కర్మ, పుట్టుక, ఈ మూడు కూడాను ఒకదానికొకటి అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇది మనం తెలుసుకోవాలి. అయితే వాటిని గురించి చెప్పేది ఏమిటి అంటే దైవమా లేదా కులదైవమా లేదా మన పితృక దేవతలు అంటే మనం ఏం చెప్తున్నామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా కులదైవము మరియు పితృకుల దేవతలు మాత్రమే అంటాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
వీళ్ళిద్దరికీ మొదట ప్రయారిటీని ఇచ్చి ఆ తర్వాత ఒకవేళ మీ దైవం ఎవరైనా ఉంటే వారిని కొలుచుకోండి అంటాం. ఇది మనం చెప్పేది. అయితే కులదేవత అంటే ఎవరండి, మాకు తెలియదే, కులదేవత ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది? ఇప్పుడు ఈరోజు ఒకరు అడిగారు, మేము డిఎన్ఏ ఆస్ట్రాలజీ మీ దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నాము, మరి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీని ఎక్కడి నుండి తీసుకొచ్చారు మీరు అని అడిగారు. మీరు ఎప్పటి నుండి చెప్తున్నారు, ఎక్కడి నుండి దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేశారు, గ్రహించినారు అని అడుగుతున్నారు. వాళ్ళు జ్ఞానులే. మేము సమాధానం చెప్పిందంటే మేము క్రియేట్ చేసింది ఏమి లేదు, మా గురువు పరంపర నుండి మా గురువులు మాకు అందించినటువంటి జ్ఞానాన్ని దాన్ని షైన్ చేసి అనేక విధాలుగా అభ్యాసం చేసి దానిలో తర్కం జరిగి తర్కించి మరికొన్ని విషయాలు కూడా కనుగొని మా స్టూడెంట్స్కి మేము తెలియజేస్తున్నాము. ఒకవేళ మీకు అవసరమైతే జాయిన్ అవ్వండి, లేదంటే లేదని చెప్పినాను. అంటే ఇలాంటి విషయాల్ని తర్కించినప్పుడు మనం ఎక్కడి నుండి వచ్చాము, మనకంటే మున్పు ఇప్పుడు డార్విన్ అనే ఒక సైంటిస్టు జీవ పరిణామం గురించి తెలియజేసినప్పుడు ఆ జీవ పరిణామానికి సంబంధించినటువంటి సైంటిఫిక్ నాలెడ్జ్, వైజ్ఞానికమైనటువంటి శక్తికి సంబంధించినటువంటి చర్చ ఇంకా జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి వైజ్ఞానులు, విజ్ఞానాన్ని పొందినటువంటి సైంటిస్టులు దానికి ఒక రుజువుని ఇంకా కనుగొనకుండానే ఉన్నారు. అంటే అర్థం ఏమిటి? మనం ఎక్కడి నుండి వచ్చాము, మనకి మొట్టమొదటి ఎవరు, పలానా ఎక్స్ అనే పేరున్నటువంటి ఒక వ్యక్తి, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారు మొదట ఎక్కడి నుండి జనించారు, ఎక్కడి నుంచి ఈ యొక్క ఈ యొక్క శరీరం ఇప్పటికీ ఈ విధంగా పరిణామం చెందింది అన్న విషయాన్ని ఇంతవరకు కనుక్కోలేకపోతున్నారు. అలాంటప్పుడు మనం ఏం చెప్తున్నామంటే, కుల దైవం అంటే ఏమిటంటే మన కులాన్ని ఒకరు రక్షించి ఉంటారు, మన కులం కొరకు వారు త్యాగం చేసుంటారు, మాన ప్రాణ శరీర త్యాగం చేసుంటారు. అలాంటి వారిని మనం కులదైవంగా భావించి పూర్వీకులు కొలుస్తూ వచ్చారు. ఆ విధంగా వచ్చినటువంటి కులదైవ క్రమంలో మనము ఇక్కడ ముఖ్యంగా మనం పొందినటువంటి విషయం ఏమిటంటే, మనకు వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేయడానికి ముందు నిలబడి మన బిడ్డ, మన కులము, మన యొక్క కులదైవంగా భావిస్తున్నటువంటి మన బిడ్డలని తెలియజేస్తూ వస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్ అనేసి తీసుకుంటున్నాం. ఒక చోటకి వెళ్ళాలనుకుంటే ఆ గూగుల్ మ్యాప్ని మనం ఆన్ చేసినప్పుడు, లేదా గూగుల్కి వెళ్ళి మనం ఒక విషయాన్ని గురించి సెర్చ్ చేసినప్పుడు అది మనకి రూట్ చూపిస్తుంది. అదేవిధంగా ఒక సర్వర్ సర్వర్ పనిచేయలేదు, సర్వర్కి సరైనటువంటి కనెక్టివిటీ రాలేనప్పుడు మీరేం చేయగలరు? సతికిలపడి గుమ్మని కూర్చుంటారు. ఆ విధంగా ఈ కులదైవత అనేది, కులదేవత శక్తి అనేది మన చుట్టూ ఒక వైఫై లాగా తిరుగుతూ ఉంటుంది. ఆ వైఫై కనెక్ట్ అయినటువంటి వారికి సులభంగా మార్గం కనబడుతుంది, లేదంటే కనబడదు. అదేవిధంగా పితృకుల యొక్క ఆరాధన చేసినటువంటి వారి కుటుంబంలో వారికి సమస్యలు అనేది వచ్చినా కానీ, సమస్యలు రానటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. సమస్యలు వచ్చినా కానీ దానికి సరైన సమయంలో దానికి తగినటి విధంగా సమాధానం అనేది ఎవరి ద్వారానో ఒక ద్వారా తెలిసి ఆ సమస్య నుండి బయటపడడానికి పితృకులు అనేవారు ఉపయోగపడతారు, మనల్ని రక్షి కాచి కాచి రక్షిస్తూ ఉంటారు. అదేవిధంగా కులదేవత కూడాను మన వెన్నంటే ఉండి మనకు రక్షణ కలిగిస్తుంది. అంటే మేం చెప్తున్నటువంటి ఈ జ్యోతిషాస్త్ర విధానం అనేది వంశపారంపర్య జ్యోతిష్యం. ఈ వంశపారంపర్య జ్యోతిష్యము ద్వారా పూర్వీకులు నుండి మనము వంశపారంపర్యంగా ఏ విధంగానైతే ఆస్తిపాస్తుల్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఒక అతను చెప్తున్నాడు, మా నాన్న కాలంలో మా మా నాన్న కాలంలో పది ఎకరాలు ఉన్నదండి, మా కాలంకి వచ్చేసరికి ఒక్కొక్కరికి రెండు గుంటలు మూడు గుంటలు మిగిలినాయండి స్థలం అనేసి అంటుంటారు. వాళ్ళ తాతకి తాత తాత కాలంలో దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితము బ్రిటిష్ కాలంలో మాకు రెండు వందల ఎకరాలు ఉన్నదండి, అది కాలక్రమేణలో మాకు ఒక్కొక్క ఎకరానే వచ్చింది అంటారు. అంటే ఏ విధంగానైతే ఆస్తిపాస్తుల్ని మనం ఒకరి తర్వాత ఒకరి తర్వాత పంచుకుంటూ పంచుకుంటూ అవసరాల నిమిత్తము అమ్మేసుకుంటూ, అవసరాల నిమిత్తము కొన్ని వ్యసనాలకి గురయ్యి పోగొట్టుకుంటూ చివరికి వచ్చేసరికి కనీసం నిలవడానికి నీడ లేకుండా, కనీసం రాత్రి పడుకోవడానికి కూడా సొంత ఇల్లు లేకుండా ఒక బాడుగింట్లోకి వెళ్ళి తల దాచుకోవాల్సిన పరిస్థితి ఏ విధంగా కలుగుతుందో ఆ విధంగా ఈ యొక్క పుట్టుక, ఆత్మ, కర్మ ఈ మూడు కూడా కనెక్ట్ అయ్యి మన శరీరంలోకి ప్రవేశించే ఆత్మ పూర్వం మన పూర్వీకులు చేసిన కర్మను అనుసరించి ఫలానా కుటుంబంలో ఫలానా ఆ దీంట్లో మీరు వెళ్ళి పుట్టాలి అంటే ఒక గూటి పక్షులు ఒక చోట చేరాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కర్మ రిలేటెడ్గా ఇది ఆల్రెడీ డిజైన్ అయిపోయి ఉంటుంది. ఈ రోజు మనం తప్పులు చేస్తున్నామంటే ఆ తప్పుకు సంబంధించినటువంటి ఫలితం అనేది ఎప్పటికీ కాసుకో ఉంటుంది. అది ఆల్రెడీ డిజైన్ అయిపోతుంది. ఓకే, ఇతను ఒక అమ్మాయిని అర్ధాంతరంగా యూజ్ చేసుకొని లేదా శిల శిలాన్ని దోసుకొని వదిలేశాడు అని అంటే అతని జనరేషన్లో కంపల్సరీగా మళ్ళీ పరంపరలో శుక్రకర్మ కనెక్ట్ అయిపోతా ఉంది. ఒకరి యొక్క స్థలాన్ని, పొలాన్ని, లేకపోతే ఆస్తిపాస్తుల్ని ఇతరుల దగ్గర నుండి మోసం చేసి రాయిపించుకొని తను ఎలాగో పబ్బం గడిపి తర్వాత జన్మ కూడా, తర్వాత జనరేషన్ కూడాను ఒకవేళ ఆస్తిని పంచవచ్చు. కానీ తర్వాత వచ్చే కుటుంబ పరంపరలో కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు, కుజకర్మ రిలేటెడ్ కర్మ రిజిస్ట్రీ వస్తుంది. అక్కడ మళ్ళీ దాన్ని అనుభవించవలసిన పరిస్థితి ఉంది. ఇది జ్యోతిష్య సంబంధము. అయితే దీనికి దైవానికి ఎక్కడ కనెక్టివిటీ ఉంటుందంటే దైవం నేరుగా వచ్చి మీ పల్లెములో పెట్టినటువంటి అన్నాన్ని నోట్లో పెట్టరు. ఆ కర్మ ఫలాన్ని అనుభవించడానికి మీకు ఇచ్చినటువంటి ఆత్మ శరీరంలో నుండి ఆ యొక్క ఛానల్ ఏ విధంగా అయితే కనెక్ట్ అయ్యి, ఇంతకుముందు చెప్పినట్టుగా వైఫై ఎలా అయితే కనెక్ట్ అయి ఉంటుందో ఆ విధంగా వైఫై ఉన్నంతసేపు నువ్వు సతికలు పడకుండా ఈ ఆత్మ శరీరంతో సంబంధపరిచి ప్రాణం అనేది నడుస్తుంది. ఇవన్నీ కూడాను సాదాసీదా వ్యక్తులకైతే అర్థం కాదు. ఎంతసేపు అయినా కానీ భౌతికమైనటువంటి సుఖాలకి అలవాటు పడి భౌతికమైనటువంటి అవసరాలని తీర్చుకుంటూ మనం ఏమైనా తర్వాత జన్మలో మనం చేసినటువంటి పాపకర్మల్ని చూస్తామా, లేకపోతే మనం ఏమైనా ఇలాగా అలాగనేసి భావిస్తామన్నట్టు ఉద్దేశంతో దొరికింది దొరికింది దానిలాగా అనుభవించడం, దొరికింది ఈ రోజుకి చాలు, చాలా సంతోషంగా ఉన్నామనేసి అనుభవించేసి ఆ కర్మఫలాన్ని ఇతను లేదా ఈమె అనుభవిస్తే చాలు, కానీ దాన్ని వెంట వెంటనే దాన్ని ఇతరులకి, తన యొక్క పరంపరకి, తన యొక్క వంశానికి అందజేస్తున్నాము అన్నటువంటి ఒక ఆలోచన అనేది లేకుండా వీళ్ళు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏం చేయాలి, నేను ఏం చెప్తున్నాను, ఆలోచనల్ని కంట్రోల్ చేయడానికి గాను, మనసుని నిలుపుకోవడానికి గాను మనము ధ్యానం చేస్తాము. శ్వాస ద్వారా ధ్యానం నిలబడుతుంది. అంటే ఏమిటి? శ్వాసని కంట్రోల్ చేయడం వల్ల మనకు ప్రశాంతత వస్తుంది. మన శరీరంలో కూడాను అనేకమైనటువంటి మార్పులని అది కలిగిస్తుంది. ఇది దైవ సంబంధానికి కలిగిస్తుంది. ఈ దైవ సంబంధంలో యోగాని, ధ్యానాన్ని, జప తపాలని నేర్పిస్తారు. దాంట్లో ప్రాణాయామం అని కానీ, రేచక, కుంభక, పూరక ఇలాంటి సిస్టమ్స్ ద్వారా మనల్ని ముందుకు పంపిస్తారు. అంటే అర్థం ఏమిటి? ఇక్కడ జ్యోతిష్యానికి మరియు దైవానికి సంబంధం ఉందంటే ఖచ్చితంగా ఉంది. దాన్ని తెలుసుకున్నటువంటి వారు మాత్రమే దాన్ని అనుసరించగలరు. ఇలాంటి అనేక అంశాలని మనం డిఎన్ఏ కనెక్టివిటీ ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.